మన పిల్లగాళ్ళ ఆటల మీద ఆటలు ఓడుతలే, ఎప్పుడు ఒడగొట్టుకుందాం మరిగా? అవు, ఎప్పుడు ఒడగొట్టుకుందాం ఇవన్నీ ఆటలు, ఇవన్నీ పిల్లలు జిల్లాలు ఆటలు. అందుకు ఏమీ తెలువని పిల్లలు, ఏమీ తెలువని పిల్లలు.
ఏమీ తెలియని పిల్లలు, ఏమీ తెలియని పిల్లలు.
ఆ మట్టితోడాడు ఏమీ తెలువని పిల్లలు, ఏమీ తెలువని పిల్లలు.
మట్టితోని ఆడు, ఏమీ తెలియని పిల్లలు, ఏమీ తెలియని పిల్లలు.
ఆ గొప్ప మనసిని చూడురా, గొప్ప మనసిని చూడురా.
గొప్ప మనసిని చూడురా, గొప్ప మనసిని చూడురా.
ఆ రాళ్ళతోడాడు ఏమీ తెలువని పిల్లలు, ఏమీ తెలువని పిల్లలు.
ఏమీ తెలియని పిల్లలు, ఏమీ తెలియని పిల్లలు.
ఏమి తెలవని పిల్లలు మట్టితోని ఆడు, గొప్ప మనిషిని చూడురా రాళ్ళతోని ఆడు. ఏం తెలని పిల్లలు, చిన్న చిన్న సంటి పిల్లలు ఉంటారు. వాళ్ళు ఏమిటితో ఆడతారు? మట్టితో ఆడతారు. పెద్ద మనిషి ఏమిటితో ఆడుతున్నాడు? రాళ్ళతో. ఆ రాళ్ళ దగ్గరికి పో, అలాగే నీళ్ళు పోయు, తానాలు పోయు, చంద్రం పుయ్యు, ఇవన్నీ ఆటలు కావా ఇవన్నీ? అరే మనం అట్లా ఇట్లా ఆటలు ఎందుకు? నేను భక్తి చేస్తున్నా కదా, ఈ ఆటలు ఎందుకైతున్నాయి అనుకుంటున్నాడు. నేను అంటే అది భక్తి కాదు. నీ భక్తిలో ఏం అర్థం లేదు. ఆ చిన్న పిల్లగాళ్ళు ఎట్లా మట్టితో ఆడుతున్నారు, ఈ ఇంత పెద్ద మనిషి రాళ్ళతో ఆడుతున్నావు. ఆ పిల్లకు నీకు ఏమన్నా ఇది ఉన్నదా? ఏదన్నా లేదు. అందుకు తెలుసుకో భయ్, జ్ఞానం తెలుసుకో. సంతుల వద్ద చేరు, సంతుల వద్ద చేరి జ్ఞానం తెలుసుకో, నీ జీవిత కళ్యాణం చేసుకో.